Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పథకం సంబంధించి రెండు వేలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ఐదు వేలు, మొత్తం మీద కలుపుకుని ఏడు వేల రూపాయలు అనేది రైతులకైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఐదు తేదీలోపు అయితే డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇప్పటికే రైతు అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో, అదేవిధంగా పిఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో పలుసార్లు అయితే వాయిదా పడుతూ అయితే వచ్చిందండి. కానీ ఈసారి మట్టికి తప్పకుండా అందరికీ కూడా డబ్బులు అయితే వేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆలోచించేయండి. కాబట్టి త్వరలో రైతు భరోసా డబ్బులు అంటే అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ఐదు వేలు, అదేవిధంగా పిఎం కిసాన్ పథకం సంబంధించి రెండు వేలు, మొత్తం మీద ఏడు వేలు కూడా రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే డబ్బులు అయితే వేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. దీని తర్వాతే ఇప్పుడు పర్టికులర్గా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఈలోగా ఎవరన్నా కనుక ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నా, ఎవరన్నా ఇంకా నమోదు చేసుకోవాలనుకున్నా, ఈకేవైసీ కంప్లీట్ చేయకుండా ఎవరన్నా ఉన్నా సరే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఈ ఇరవై మూడు దాకా డేట్ ఇచ్చామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ ఇరవై మూడులోగా తప్పకుండా మీరందరూ కూడా రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కంపల్సరీ పిఎం కిసాన్ పథకం సంబంధించి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ఖచ్చితంగా మీకు పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయా లేదని చెప్పేసి ఎలిజిబిలిటీ చెక్ చేసుకోండి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి అయితే కనెక్ట్ చేసుకోండి. అదేవిధంగా తదితర డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేసి ఏ అయితే మీరు చేయాలో రూల్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకోండి. మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలో ఉందా లేదని చెప్పేసి అయితే మీరైతే చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్నట్లయితే కనుక మీ నేమ్ ఎలిజిబిలిటీలో ఉంటే కనుక ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే కనుక మీకైతే డబ్బులు అయితే ఏడు వేలు అయితే జమ కావడం జరుగుతుందండి. ఈ డబ్బులు అనేది ఇరవై మూడు నుంచి లేదా ఇరవై ఐదుని కానీ మొత్తం మీద ఈ ఐదు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నాయండి. పిఎం కిసాన్ పథకం డబ్బులు ఎప్పుడైతే రిలీజ్ చేస్తున్నారో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి డబ్బులు అయితే జమ జమ అవుతాయండి. కాబట్టి పర్టికులర్గా అందరూ కూడా రైతులందరూ కూడా ఏమేమి వర్క్ చేసుకోవాలో అన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకోండి. ఇక ఈ రైతు భరోసా సంబంధించి కావచ్చు, అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కావచ్చు, అదేవిధంగా పిఎం కిసాన్ పథకం సంబంధించి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.